మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
బలంగా ఎదుగుతున్న బాడీ మరియు స్పష్టమైన అలర్ట్ మైండ్ అనేవి మీ ఫిజికల్ మరియు మెంటల్ హెల్త్కి మంచి సూచనలు. అయితే మంచి ఆత్మికమైన ఆరోగ్యానికి సూచనలేమిటి? ఒకవేళ మీ ఫెయిత్ చెకప్ చేసి చాలా కాలం అయ్యుంటే మీరు ట్యూన్లో ఉండమని ఆహ్వానిస్తున్నాను. హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి స్వాగతం. గత కొన్ని వారాలుగా మనం పర్సనల్ ప్రామాణికమైన జీవితపు మార్పును గురించి చెప్పుకుంటున్నాం. యేసు గుణములను ఎంబాడీ చేసుకోవడానికి పోరాడుతుండగా మార్కు పుస్తకంలో ఎంతో స్పష్టంగా చిత్రీకరించబడ్డాయి. దాన్ని మనం గుర్తించబడిన జీవితం అని అంటాం. క్రీస్తు అనుచరుడిగా ఉండడంతో వివరించబడిన జీవితం, మన జీవితాలను ఆయన మార్చే శక్తి ద్వారా జీవించడం. ఆ జీవితపు మార్కు యొక్క ఒక పెద్ద భాగం మన జీవితాన్ని చైతన్యవంతంగా సంక్రమించే విధంగా మన విశ్వాసాన్ని ఎలా జీవించాలో తెలుసుకోవడం. కనుక ఈరోజు యేసు చెప్పిన 3 ఉపమానముల సూత్రాలను యూజ్ చేస్తూ విశ్వాసమును ఎలా పెంచుకోవాలో చూద్దాం. కాబట్టి ఈరోజు నాతో మీరు జీవితమలుపులో చేరండి. ముందుగా క్రిస్టియన్ మ్యారేజెస్కి సంబంధించిన విషయాల మీద ఎక్సలెంట్గా రాసే రచయిత మరియు వక్త గ్యారీ స్మాలీ ఒకసారి ఆయన తన రీసెర్చ్లో ఆయన రాస్తున్న ఒక పుస్తకం కొరకు తెలుసుకున్న కొన్ని పరిస్థితుల గురించి నాతో షేర్ చేసుకున్నారు. ఆయన స్టడీ మేల్ బ్రెయిన్ సత్యమును బోధించే రీతిగా బాగా స్వీకరించదు అని ధృవీకరించింది అని. వేరుగా చెప్పాలంటే పురుషులు ఈజీగా యాక్షన్లోకి నడిపించే విధానంలో ఉపదేశములను స్వీకరించరు అని. బదులుగా ఒకవేళ భార్య గాని తన భర్తకు ఒక కథని ఎలా చెప్పాలో తెలుసుకుంటే అతనేం చేయాలనుకుంటుందో దాన్ని వివరించడానికి బహుశా అతడు ఎక్కువ స్పందించగలడు. మీకు తెలిసినట్టుగా గ్యారీ స్మాలీ దాని గురించి ఒక పూర్తి బుక్ రాశారు. మీ భర్తకు మీరు చెప్పే కథల వివరణలతో నిండి ఉంది. లేడీస్, మీరు వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే మీరు ఇలా చెప్తే చేయరు. ఇదిగోండి లిస్ట్, దీన్ని చేయండి అంటే. చూడండి, గ్యారీ స్మాలీ కమ్యూనికేషన్ గురించిన థియరీ నాకు కొత్త నిబంధనలోని ఉపమానాల్ని గుర్తు చేస్తాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక గొప్ప స్టోరీ టెల్లర్. ఎన్నడైనా ఉన్నాడు అంటే ఆయనే గొప్ప స్టోరీ టెల్లర్. ఆయన కథలు ప్రపంచవ్యాప్తంగా తెలుసు. అవి మన జ్ఞాపకాల్లో ఈజీగా గుర్తుంటాయి. ఇప్పుడిక్కడ యేసు మనకు మరో 3 కథలు చెప్పబోతున్నాడు. మనము దేవుని రాజ్యము ఎలా మనందరి హృదయాలలోనూ ఎదుగుతుంది అని అర్థం చేసుకోవడానికి మనకు మరింత సమాచారమును అందజేయాలని, అలాగే ప్రపంచవ్యాప్తంగా విస్తరణ పెరుగుతుంది అని.
ఆయన మనకు మూడు కథల్ని చెప్పాడు మన విశ్వాసమును గురించి మూడు ముఖ్యమైన సూత్రాలను చెప్పడానికి. మొదటి కథ మనకేం బోధిస్తుందంటే మనకి ప్రకాశించే విశ్వాసం ఉండాలని. ప్రకాశించే GLOWING. ప్రకాశించే విశ్వాసము అనేది స్పష్టమైన విశ్వాసము, మీరు చూడగలిగింది పరీక్షించదగిన విశ్వాసము. ఇప్పుడు 21వ వచనాన్ని చదువుదాం. మరియు యేసు వారితో ఇట్లనెను, దీపము దీపపు స్తంభము మీద ఉంచబడుటకే గాని కుంచము కిందనైనను మంచము కిందనైనను ఉంచబడుటకు తేబడదు కదా. ఇప్పుడు ప్రత్యేకంగా ఆనాటి గ్రీకు భాషలో యేసు ఒక దీపము గురించి చెప్పినప్పుడు ఆయన ఒక అనే మాటను భాషలో యూజ్ చేయలేదు. ఆయన దీపము అనే అన్నాడు. దీపము తేబడునా? చాలామంది ఇది యేసుక్రీస్తును తెలియజేసే దీపమని నమ్ముతారు. ఎంతమందికి తెలుసు యేసుక్రీస్తు లోకమునకు వెలుగు అని బైబిల్ చెప్తుంది అని? అసలైతే ఇలా అనవచ్చు, ఆయన లోకమునకు దీపము అని. ఆయన లోకమునకు వెలుగు. యోహాను 8:12 అది చదవగలరు. ఇప్పుడు యేసు ఆయన చెప్పేది వినేవారికి, శిష్యులకు చెప్తున్న సారాంశమును పొందడానికి మనం వెనక్కు వెళ్లి ఒక చిత్రాన్ని సెటప్ చేయాలి. యేసు కాలంలోని గలిలయ గృహాలలో లోపలికి వెళ్ళగానే మళ్ళా స్విచ్ వేస్తే వెలుగు వచ్చేది లేదు. వాళ్ళు దీపముతో వెలిగించి ఇంట్లో వెలుగుని తెచ్చుకునేవారు. అది ఎలా ఉండేదంటే, చిన్న మట్టి పాత్ర నిండా నూనె ఉండేది. తర్వాత వాళ్ళు నూనెలో ఒక ఒత్తిని పెట్టి వెలిగించేవారు. ఒత్తి నూనెను పీల్చుకునేది. వెలిగించి వాళ్ళు దాన్ని ఆ చిన్న మట్టి పాత్రను తీసుకుని దీపస్తంభము మీద పెట్టేవారు. తర్వాత దాన్ని గది మధ్యలో పెట్టేవారు. ఆ దీపము నుంచి వచ్చే వెలుగు గదిలోని చీకటిని పారత్రోలేది. అది దాని వెలుగును చుట్టూ ప్రసరించి చీకటిని త్రోలివేసేది. అయితే ఎవరూ దీపాన్ని తీసుకుని మంచము కింద పెట్టాలని ఆలోచించేవారే కాదు. ఎవరూ కూడా చిన్న నూనె పాత్రలో ఒత్తివేసి వెలిగించి కొంచెము పైన బోర్లించాలనో వేరే ఏదైనా అని అనుకోలేదు. అవును, మీరలా చేయరు. మీకు వెలుగు ఉన్నప్పుడు దాన్ని పైకి ఎలివేట్ చేస్తారు. అది వీలైనంతగా చీకటిని తీసివేసి పారద్రోలేలా చేయాలని. బైబిల్ ఏం చెప్తోందంటే, ఈనాడు మనము లోకమునకు వెలుగై ఉన్నామని. బైబిల్లో ఒక చిన్న సీక్వెన్స్ ఉంది. ముందుగా యోహాను 8:12 యేసు చెప్తాడు, నేను లోకమునకు వెలుగును అని. తర్వాత కొంచెంసేపట్లో ఇలా అంటాడు, నేను లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగును అని. తర్వాత ఆయన పరమునకు వెళ్ళినప్పుడు ఇలా అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, ఈనాడు లోకమునకు వెలుగు ఎవరు? చూడండి, వాస్తవంగా యేసే వెలుగు. అయితే భూమి మీద మనమే లోకమునకు వెలుగై ఉన్నాము. అందుకనే బైబిల్ మనకి మళ్లీ మళ్లీ ఈ వెలుగు సూత్రాన్ని బోధిస్తుంది. ఈ కథకు సంకల్పము ఆ సూత్రమేనని మనం అర్థం చేసుకోవాలి అని. ఇప్పుడు స్త్రీ పురుషులారా, నేను ఒకటి మీకు చెప్తున్నాను. మనం చీకటి లోకంలో జీవిస్తున్నాం. మనం మన సాక్ష్యాన్ని మరింత ఎలివేట్ చేయడానికి ఉన్న కారణం అదే, మన వెలుగును ప్రకాశింపజేయాలి. మీలో ఎంతమందికి తెలుసు లోకము ఎంతగా చీకటిమయమైతే అంత బ్రైట్గా మన వెలుగు అవుతుందని, అంత ముఖ్యమైందిగా ఉంటుంది అని? సర్వోన్నతుడైన దేవుడు యేసు ఉపమానము ద్వారా మనము గలిలయ గృహములోని దీపములా ఉండాలని బోధిస్తున్నాడు.
మనం ఆ వెలుగుని ఎలివేట్ చేయాలి, వీలైనంత దూరం అది కనిపించులాగునా. ప్రకాశించే విశ్వాసము స్పష్టమైన విశ్వాసము, అయితే అది ప్రామాణికమైంది కూడా. 22, 23 వచనాల్ని గమనించండి. మరియు ఆయన వారితో, దీపము దీపస్తంభము మీద ఉంచబడుటకే గాని కుంచము కిందనైనను మంచము కిందనైనను ఉంచబడుటకు తేబడదు కదా, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడలేదు. మీరు దీన్ని వింటున్నారా? నిజంగానే మీరు వింటున్నారా? ఇది ఎక్కడి నుంచి వచ్చిందా అని బహుశా ఆశ్చర్యపోతున్నారేమో. ఇది యూజీన్ పీటర్సన్ the message. ఆయన ఏమంటున్నాడంటే, మనకి వెలుగు ఉన్నది ఏదో దాచడానికి కాదు, అది ప్రామాణికంగా ప్రదర్శించబడ్డానికే. చివరికి అదే జరుగుతుంది. అయితే అది ఇప్పుడే జరిగేలా చేద్దాం. తర్వాత ఇలా అంటున్నాడు, వినుటకు చెవులు ఎవరికైనా ఉండిన ఎడల వాడు వినుగాక. అంటే ఆయన అర్థం ఏంటి? ఆయన మాటలకు అర్థం ఏంటంటే, ఇది మీకోసం కనుక హృదయంలోనికి తీసుకోండి. షూ ఫిట్ అయితే వేసుకోండి. మీరు మీ వెలుగుని ప్రకాశింప చేయకుంటే అలా జీవించడం మానేయండి. మీరు ఈ లోకంలో కావాలి. ఎక్కడ పనిచేస్తారో, నివసిస్తారో, మీ పరిసరాల్లో, మీ ఫ్రెండ్స్ మధ్యన వాళ్ళు వెలుగు కోసం చూస్తున్నారు. వినుటకు చెవులెవనికైనా ఉండిన ఎడల వాడు వినుగాక. ఈ ఫ్రేజ్ని మనం పత్రికల్లో చూడగలం. ప్రకటనలో సంఘములకు రాసిన వాటిల్లో మళ్లీ మళ్లీ చదువుతాం. చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. ప్రకటన గ్రంథంలో మనం చదివేది అదే. కనుక ఈనాడు యేసు మనందరికీ చెప్పుచున్నది ఏంటంటే, ఒకవేళ ఇది మీకు సంబంధించింది అయితే హృదయంలోకి తీసుకోండి. వేరే ఎవరో ఇక్కడ ఉండి వాళ్ళు దీన్ని వింటే బాగుండు అన్నదాని గురించి ఆలోచించండి. ఇది మన కొరకే, ఇది మీ కొరకే, ఇది నా కొరకే. మనం నివసిస్తున్న ఈ చీకటి లోకంలో మన దీపము కనపడేలా చేస్తున్నామా? నేను చెప్తాను, మనకిప్పుడు ఉన్న అంధకారంలో ఎక్కువగా ప్రకాశించిన అవసరం లేదు మార్పును తీసుకురావడానికి. ప్రకాశించే విశ్వాసము అభివృద్ధి చెందుతుంది. 24 మరియు 25 వచనాలు ఏం చెప్తున్నాయో చూడండి. మరియు యేసు వారితో, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకునుడి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలువబడును, మరి ఎక్కువగా మీకియ్యబడును. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినదియు వాని వద్ద నుండి తీసివేయబడునని చెప్పెను. ఇప్పుడది ఒక వ్యంగ్యం లాంటిది. యేసు ఒక ముఖ్యమైన పాయింట్ను వివరించడానికి యూజ్ చేసింది. ఆయన ఇంకా బహుశా నూనె ఎక్కడ ఉన్నదన్న చిన్న పాత్రను గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన చెప్పడం బహుశా ఏంటంటే, ఆ నూనె తిరిగి నింపబడాలనేమో. ఒకవేళ నింపకపోతే ఏం జరుగుతుంది? దీపము ఆరిపోతుంది. యేసు ఏం చెప్పాడంటే, దేవునితో మీ నడకలో జరిగే ఈ సూత్రం ఉంటుంది. చీకటి లోకమునకు మీరు దీపముగా ఉండగా ఆయన మీకేది ఇచ్చినప్పుడు దాని మిమ్మలను మీరే అన్వయించుకుంటే ఆయన ఇంకా ఇస్తాడు అని. ఒక మనిషి తనకు తన ఎనర్జీని, ఎఫర్ట్ని, వర్క్ని మరియు నాలెడ్జిని ఏ స్థాయి వరకు యూజ్ చేస్తాడో సత్యమునకు మరియు దేవుడు నాకు ఏది ఇచ్చినా సరే, ఆయన వాక్యం నుంచి నాకు ఏం బోధించినా నేను దాని అవకాశాన్ని తీసుకుని దాన్ని ఉపయోగించుకుంటాను అని. అంటే మీరు పరమునకు మీ దీపమును వెలిగించకుండా వెళ్లాలనుకోరు, గిన్నె నిండా నూనె లేకుండా. మీరు దాన్ని యూజ్ చేయాలంటారు. యేసు చెప్పాడు, మీరు దాన్ని యూజ్ చేసినప్పుడు అది తిరిగి నింపబడుతుంది అని. కాబట్టి యేసు చెప్తున్నది, ఎప్పటికీ మీరు వెలుగులా ఉండాలని అనుకోకండి. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు వెలుగుగా ఇప్పుడు ఉండండి, వెలుగై ఉండండి. మనకు ప్రకాశించే విశ్వాసం ఉండాలి. తర్వాత మనకు విత్తే విశ్వాసం ఉండాలి. ఇక్కడ ఒక ఉపమానం ఉంది. దీని యొక్క కరెక్ట్ అర్థానికి పెద్ద చారిత్రాత్మకమైన డిబేట్ ఉంది. అయితే ప్రత్యేకంగా ఈ ఉపమానం గురించి మనకు తెలిసిందేంటంటే అది ఈ పాఠాన్ని బోధిస్తుంది. దేవుని రాజ్యపు అభివృద్ధి ఎటువంటిది అంటే రైతు యొక్క పంట అభివృద్ధి లాంటిది. ఒక రైతు ముందుగా విత్తనము నాటే క్రమము నుండి వెళతాడు. ఇక్కడ 26వ వచనాన్ని చూడండి. ఆయన చెప్పాడు, ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లినట్టు ఉన్నది అని చెప్పబడింది. విత్తువాని ఉపమానములో ఫలవంతమైన విత్తనమునకు ఏం జరుగుతుందో ఈ కథ చెప్తుంది. విత్తనము ఎలా ఎదుగుతుందో వివరిస్తుంది మరియు అది ఏ క్రమం నుంచి వెళుతుందో. అయితే ఒక్కసారి విశ్వాసి యొక్క మనస్సులో నేలలో విత్తబడిన విత్తనముల సువార్త వేరునితే అది ఎదగదు అనే అసాధ్యత అనేది ఏం మాత్రము కూడా ఉండనే ఉండదు. మీరు ఒక మంచి విత్తనాన్ని తీసుకుని దాన్ని నేలలో గాని నాటితే అది పెరుగుతుంది. దాన్ని ఏదీ ఆపలేదు. అది ఆ విత్తనం డిఎన్ఏలోనే ఉంటుంది, దాన్ని ఆపలేరు. మీరు దేవుని వాక్యపు విత్తనమును తీసుకుని దాన్ని స్వీకరించే ఎవరి హృదయంలోనైనా విత్తితే ఎవరైనా సరే బిజినెస్ అనబడతారో విత్తనం ఆ వ్యక్తి హృదయంలోనికి వెళుతుంది. దేవుడు ఉత్పత్తి చేయాలనుకున్న దాన్ని ఉత్పత్తి కాకుండా ఏది కూడా ఆపలేదు. అది సరైన మట్టిలో విత్తనం నాటడమే. ఇప్పుడు విత్తనం నాటడం అనేది కూడా ఎంతో క్లిష్టమైన విషయమే. విత్తనం యొక్క క్లిష్టత, ఎందుకంటే మార్కు 4:27 ఎంతో నిజాయితీ అయిన విధానంలో ప్రశ్నిస్తుంది. మీరు గాని తలుచుకుంటే రైతుని వచనం ఇలా చెప్తుంది, రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచు నుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. ఇది ఎలా జరుగుతుంది? క్లుప్తంగా ఈ వచనం రైతు జీవితాన్ని వివరిస్తుంది. రాత్రింబగళ్ళు రైతు అతనేం చేయాలో అది చేస్తాడు. ఉదయాన్నే నిద్రలేస్తాడు, చేనుకు నీళ్లు పెడతాడు, చేనుని జాగ్రత్తగా చూసుకుంటాడు. ఒక రోజంత తర్వాత అతను నిద్రపోతాడు. ప్రతిరోజు జీవితం ఆకర్షణీయంగా లేకుండా లోకానుసారంగా ఉంటుంది. అయితే నెమ్మదిగా కనిపించకుండా విత్తిన విత్తనం ఎదగడం మొదలవుతుంది. దాదాపుగా అతని వ్యక్తిగత పని వలన పంట ఫలించడం మొదలవుతుంది. వచనం చెప్తుంది అది ఎలా జరుగుతుందన్న ఐడియా కూడా అతనికి ఉండదు అని. అతడు గాని వేరే ఎవరైనా సరే దాన్ని వివరించలేరు. అది దేవుని విషయం కాదంటారా? దేవుడు ఆ విత్తనంలో ఎదిగే శక్తిని పెట్టాడు. దాని మీద కొంచెం నీళ్లు పోయాలన్నది ముఖ్యమని మనకు అర్థమైనా కొంచెంగా బాగు చేయడం, ఎదుగుదల అనేది మనం గ్రహించే సామర్థ్యానికి మించినది. కనుక అది దేవుని వాక్యపు విత్తనము తీసుకుని వినేవాని హృదయంలో విత్తబడినప్పుడే మీరు ఆ విత్తనాన్ని విత్తుతారు.
అయితే దాన్ని చాలా కాలం చూసేటటువంటి ఛాన్స్ మీకు ఉండదు. మీరు ఎన్నడూ సెమినరీకి వెళ్లాలని కలలు కనని వారు వెళ్లడం, దేవుని వాక్యమును ఎన్నడూ వినరనుకునేవారు కొంచెం కొంచెంగా అది వారి మనస్సుని మారుస్తుంది. తర్వాత మీరు తెలుసుకునేది వాళ్ళు మిమ్మల్ని దేశంలోని వేరే భాగంలో పాస్టర్గా ఉన్నారని తెలుసుకోవడం, ఈ సమస్యతో నాకు హెల్ప్ చేయగలరా అనడం. దేవుని వాక్యపు విత్తనము అనేది నేలలో విత్తిన విత్తనము లాంటిది. దానిని నేలలో విత్తితే ఏం జరుగుతుందో మీకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు కార్యం చేస్తాడు, విత్తనం ఎదుగుతుంది. విత్తనం మంచి నేలలో విత్తినప్పుడు ఎదగకపోవడం అనేది అసాధ్యం, నిజంగా అసాధ్యం. అందుకనే విత్తనాలను వేసేవానిగా ఉండడం ఎంతో అద్భుతం. నేను చేసేది అదే. విత్తనాన్ని విసురుతాను, అది ఎక్కడికి వెళ్తుందో నాకు ఐడియా ఉండదు, అందులోని సగం దాని గురించి ఏమీ తెలియదు. అయితే అందులోని కొంచెం మంచి నేల మీద పడుతుంది, దేవుడు దాన్ని యూజ్ చేస్తాడు, ప్రజల జీవితాలు మారిపోతాయి. 28వ వచనంలో విత్తనపు ఉత్పత్తి ఇలా ఉంటుంది. భూమి మొదట మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. ఇక్కడ విత్తనపు 4 స్థాయిలు ఉన్నాయి. అది ఒక విత్తనము, ఆ తర్వాత ఒక మొలక, తర్వాత అది ఒక వెన్ను, ఆ తర్వాత వెన్నులో ముదురు గింజలు. ఇప్పుడు మీరు దాన్ని తీసుకుని అలా చెప్పగలరు, అలా కొన్ని నిమిషాల్లోనే చెప్పగలుగుతారు. అయితే అలా జరగడానికి చాలా కాలం పడుతుంది. విత్తిన రోజునే మీరు పంటను కోయరు. విత్తనాన్ని మీరు నాటుతారు, తర్వాత మొలకెత్తడానికి కొంతకాలం వెయిట్ చేస్తారు. మొలక వచ్చిన తర్వాత అది వెన్నుగా మారుతుంది, తర్వాత ముదిరిన గింజలు వెన్నులోంచి వస్తాయి. మీ క్రైస్తవ జీవితంలో ఎదుగుదలను గురించి తెలుసుకోవలసిన విషయాలివే. ఎదుగుదల ష్యూర్, అయితే కొన్నిసార్లు స్లోగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది, అయితే నెమ్మదిగా ఉంటుంది. భూమి పంటను ఇస్తుంది స్వయంగా అని వచనంలో ఉంది. ఒక వ్యక్తి ఎలా ఎదుగుతాడు? ఎలా అంటే స్వయంగా. స్వయంగా అంటే అర్థమేంటో మీకు తెలుసా? దాని అర్థం ఆటోమేటిక్గా. అసలైతే అది గ్రీకు పదం, దాని నుంచే మనకు ఆటోమేటిక్ అనే పదం వస్తుంది. ఆ పదం నుంచే మనకు ఆటోమేటిక్గా అనే పదం వస్తుంది. విత్తనము మీ హృదయంలో ఎలా ఎదుగుతుంది? ఆటోమేటిక్గా ఎదుగుతుంది. దాని అర్థం ఏంటంటే మీరు చేయవలసిందంతా హృదయంలోనికి విత్తనము చేరిస్తే మిగతాదంతా అధికారం దేవుందే. గమనించండి. తర్వాత ఈ విత్తనంలో ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఈ విత్తనంలో ముగించే పాయింట్ ఒకటి ఉంది. వచనం చెప్తోంది, పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలు పెట్టి కోయినని చెప్పాను. ఎంతమంది తెలుసు మీరు విత్తనమును నాటినప్పుడు దేవుడు అది ఎదిగేలా చేస్తాడని? చివరికి దేవుడు అది దేనిగా ఉండాలో దాని పంటగా ఇస్తుందని ఆయన ఏం చేయాలనుకుంటాడు? ఎంతోమంది కుమారులను మహిమకు తేవాలంటాడు. ఆయన చేయాలనుకునేది అదే. ఆ దినమున విత్తనము కోయబడుతుంది. మనకు ప్రకాశించే జీవితం ఉండాలనేది దేవుని కోరిక అని తెలుసుకున్నాం. దేవుని రాజ్యములో మన జీవితం విత్తే జీవితంగా ఉండాలని, విత్తనం మొలకెత్తి ఎదగాలి అని. ఇప్పుడు చివరిది ఇదే, మనకు ఎదిగే జీవితం ఉండాలి. ఇక్కడ అద్భుతమైన యేసు కథని మనం చూస్తాం. దాన్ని ఆవగింజ ఉపమానము అని అంటారు.
ఇక్కడ ఎదిగే క్రమము వివరించబడింది. ఇక ముందుగా స్వయంగా అనే ఉపమానము 30వ వచనంలో ఉంది. ఇది దాదాపుగా యేసు మనకు ఇంకొక కథను చెప్పడానికి ట్రై చేస్తున్నట్టుగా ఉంది. మనకు ఏం చెప్పాలా అని తెలుసుకోవడానికి ఆయన ట్రై చేస్తున్నాడు. ఇక్కడ 30వ వచనం మనకి ఇలా చెప్తోంది, యేసు ఇట్లనెను, దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము? ఏ ఉపమానముతో దానిని ఉపమించెదము? అది దాదాపుగా యేసు ఆయన మనస్సులో క్యాష్ చేసుకుంటూ చెప్తున్నాడు. చూద్దాం దేవుని రాజ్యం ఎలా ఎదుగుతుందో ఈ ప్రజలు అర్థం చేసుకోవడానికి సహాయపడేలా ఏ కథను చెప్పాలి అని. నేను వీరికి ఆవగింజ కథను చెప్తాను. తర్వాత జరిగేది ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన ఈ పారాడాక్స్ని ఇస్తాడు, ఈ ఆవగింజ ఉపమానమును. గమనించండి, ముందుగా ఈ కథలో ఎదిగే విశ్వాసమునకు అల్పమైన ఆరంభం ఉంది. 31వ వచనం ఆయన చెప్పాడు, దేవుని రాజ్యము ఆవగింజను పోలియున్నది అని. ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీద ఉన్న విత్తనములన్నిటికంటే చిన్నదే గాని. ఇప్పుడు శిష్యులు యేసు ఇలా చెప్పినప్పుడు బహుశా ఆశ్చర్యపోయి ఉంటారు. యేసు శిష్యులకు చెప్పాడు, దేవుని రాజ్యము ఎలా ఎదుగుతుందో నేను చెప్తాను. తర్వాత ఆయన ఒక ఆవగింజతో మొదలు పెడతాడు. అది అన్ని విత్తనాల కంటే చిన్నదని బైబిల్ చెప్తోంది. అప్పుడు లోకంలో ఉన్న విత్తనాలన్నింటిలోకి అసలైతే చిన్నది కాదు, కానీ యూదులకు తెలిసిన వాటన్నిటిలోకి అది చిన్నది. ఆవగింజ అనేది చాలా చిన్నది. దాన్ని మీ చేతిలో గాని పెడితే అది మాయమైపోతుంది. బైబిల్లో ఆవగింజ అనేది ఒక సామెత లాంటి వివరణ. యూదులలో చాలా చిన్నదైన దానికి మరియు అల్పమైన దానికి. 31వ వచనంలో యేసు చెప్పాడు, మీరు విత్తగలిగే అతి చిన్న విత్తనం అని. సువార్తలలో రెండుసార్లు నేను చూశాను, మన ప్రభువు ఆవగింజ చిత్రాన్ని పోల్చి చూసే మాటగా బలహీనమైన విశ్వాసము గురించి చెప్పినప్పుడు. ఈ రెండు వివరణలు ఏమనండి. మత్తయి 17:20, మీ అల్ప విశ్వాసము చేతనే యేసు చెప్పాడు, మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైంది ఏదీ ఉండదు. లూకా 17:6లో ఆయన కథని కొంచెంగా మార్చేలా చెప్పాడు, మీరు ఆవగింజంత విశ్వాసము కలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్లగింపబడి సముద్రములో నాటబడమని చెప్పునప్పుడది మీకు లోబడును. యేసు చెప్తున్నది ఏమిటి అంటే, గొప్ప విషయం చేయడానికి ఎంతో విశ్వాసం అవసరం ఉండదు. ఎందుకంటే అది మీ విశ్వాసపు పరిమాణం గురించి కాదు, అది మీ విశ్వాసపు ఆబ్జెక్ట్ని గురించి. మీ విశ్వాసపు లక్ష్యము ప్రభువైన దేవుడు, ఆయనకు ఏది అసాధ్యము కాదు. శిష్యులకు చూడండి, ఆ సమయంలో వారికి ఎటువంటి మేలు లేనటువంటి రాజ్యపు దర్శనం ఉంది. యేసు ఆ కథని చెప్పినప్పుడు శిష్యుల్లో ఏ ఒక్కరిని అడిగినా దేవుని రాజ్యం గురించి ఏమనుకుంటున్నావని వాళ్ళు మ్యాజెస్టీ గురించి చెప్పేవారు, శక్తిని గురించి చెప్పి ఉండేవారు. వాళ్ళు రోమియుల సంఖ్యల నుంచి తీసివేయబడి స్వతంత్రంగా ఉండడం గురించి మాట్లాడేవారు. వాళ్ళు గ్లోబల్ ఇంపాక్ట్ గురించి మాట్లాడేవారు. యేసు చెప్పాడు, దేవుని రాజ్యం ఎలా ఉంటుందో నేను మీకు చెప్తాను, అది ఆవగింజను పోలి ఉన్నది. ఒక చిన్న ఆవగింజ.
శిష్యులు వారి మనసులో అనుకునుంటారు, ప్రభువా, నీవు తమాషా చేస్తున్నట్టుంది, ఆవగింజను పోలా. అయితే భూమి మీద దేవుని రాజ్యపు ఆరంభపు పర్ఫెక్ట్ దృశ్యం అది కాదంటారా? దీన్ని వినండి. బలహీనత మరియు స్పష్టమైన అల్పమైనది నిస్సందేహంగా సంఘపు ఆరంభపు స్వభావము. అంటే దాని హెడ్ మరియు రాజు ఈ లోకానికి ఎలా వచ్చారు? ఆయన ఒక చిన్న శిశువులా వచ్చాడు. బెత్లెహేములో ఒక పశువుల తొట్టిలో జన్మించి, పేదవానిగా సేవలో శక్తి అధికారం లేకుండా. సంఘమునకు శిరస్సైన ఆయన చుట్టూ ఎవరిని చేర్చుకుని తన అపొస్తలులుగా నియమించుకున్నవారు ఎవరు? వాళ్ళు పేదలు, విద్యలేని వారు, జాలర్లు, సుంకరులు మరియు అటువంటి వృత్తి చేసుకునేవారు. లోకాన్ని కదిలించగలిగే అత్యంత అప్రీతికరమైన ప్రజలు. సంఘమునకు గొప్ప శిరస్సుగా ఉన్న ఆయన భూలోకపు పరిచర్యలో చివరి పబ్లిక్ యాక్ట్ ఏమిటి? ఆయన ఒక క్రిమినల్గా ఇద్దరు దొంగల మధ్యన సిలువ వేయబడ్డాడు. దాదాపుగా ఆయన అనుచరులందరూ వదిలివేయబడగా ఒకరి చేత కాదు అనిపించుకుని మరొకరి చేత మోసగింపబడి యెరూషలేములోని మేడ మీద గది నుంచి మానవాళికి బోధించడానికి సంఘపు మొదటి నిర్మాణకర్తలు బోధించిన సిద్ధాంతము ఏమిటి? ఆ సిద్ధాంతము యూదులకు అడ్డుబండగాను మరియు అన్యులకు బుద్ధిహీనంగానూ ఉంది. వారి కొత్త రిలీజియన్ గ్రేట్ హెడ్ని సిలువ వేశారన్న ప్రకటనయే అది. అయినా కూడా ఆయన మరణము ద్వారా వాళ్లు గాని నమ్మితే వాళ్లకు జీవము ఇవ్వబడుతుంది అని. దీనంతటిలోనూ మానవుని మనస్సు కేవలం బలహీనత, అల్పమైంది మరియు దుర్బలతనే గ్రహించగలరు. నిజముగా ఆవగింజ యొక్క దృశ్యము అనేది ప్రతి అక్షరమును ధృవీకరించి నెరవేర్చినది. మానవుని దృష్టి ఆరంభపు కనిపించే సంఘమును చూస్తుంది. మీరందరూ చూడగలరు. మీకు గాని కథ తెలిస్తే అది హేయంగా, అల్పముగా, శక్తి లేని చిన్నదిగా మీకు కనిపించిందా? ఆవగింజ వలె బలహీనంగా, అల్పముగా ఉందా? ఒక ఆవగింజను పోలి ఉందా? అయితే ఆవగింజ యొక్క ఎదుగుదల అద్భుతంగా ఉంటుందని ఎంతమందికి తెలుసు? దానికి అద్భుతమైన ఎదుగుదల ఉంటుంది. అసలైతే యేసు ప్రకారముగా ఆవగింజ యొక్క ఎదుగుదల పెద్ద వృక్షమంతటిది. దేవుని రాజ్యపు ఎదుగుదల దృశ్యం. అపోస్తలుల కార్యములు, సంఘపు ఆరంభపు చరిత్ర పుస్తకము, దినవృత్తాంతములు, పెంతకోస్తు దినమున పుట్టిన సంఘము తర్వాత జరిగినది. అపోస్తలుల కార్యములు నేను చదివాను. ఒక్కసారి విత్తనం నాటబడినప్పుడు ఏం జరిగిందన్న ఐడియాని మీకివ్వడానికి కొన్ని చిన్న ఫ్రేస్లను రాసుకుంటూ ఉన్నాను. సంఘము మొదలై అది ఎక్స్ప్లోడ్ అవడం మొదలైంది.
దీన్ని మీరు స్క్రీన్ మీద చూడండి, మీకు గాని వీలైతే. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయం 5వ వచనంలో 120 మంది సభ్యులున్నారు. 2వ అధ్యాయం 41లో 3000 మంది ఉన్నారు. 2వ అధ్యాయం 47వ వచనంలో రోజు మార్పిళ్లు జరుగుతున్నాయి. తర్వాత 4వ అధ్యాయం 4లో 5000 మంది పురుషులున్నారు, భార్యలను పిల్లలను లెక్కించకుండా. 5వ అధ్యాయం 14వ వచనంలో అనేక మంది స్త్రీ పురుషులున్నారు. 6వ అధ్యాయం 7వ వచనంలో సంఖ్య అమితంగా పెరిగినది. 9వ అధ్యాయం 42వ వచనంలో ఎంతో మంది నూతన విశ్వాసులు. 14వ అధ్యాయం 1లో నమ్మిన సంఖ్య. 17వ అధ్యాయం 4వ వచనం పెద్ద సంఖ్యలో గ్రీకులు మరియు లీడింగ్ స్త్రీలు. 17వ అధ్యాయం 12వ వచనం ఎంతో మంది నూతన విశ్వాసులు. 19వ అధ్యాయం 26వ వచనం దాదాపుగా ఆసియా అంతా నమ్మినది. 21వ అధ్యాయం 20వ వచనం అనంతమైన సంఖ్యలో యూదులు నమ్మారు. తర్వాత ఒక వచనం చెప్తుంది దాదాపుగా ఎంతో మంది, లెక్కించలేనంత మంది. కొంతమంది అంచనా ఏమిటంటే ఫస్ట్ జనరేషన్ విశ్వాసుల చివరిలో పెంతెకోస్తు దినము తరువాత యెరూషలేములోని సంఘములో 1,00,000 కంటే ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు. ఆవగింజ ఎదగడం మొదలైంది. ఈనాడు దేవుని రాజ్యము ఎదగడం కొనసాగుతూనే ఉంది. మనము సంఘపు చరిత్రలోని ఆ అద్భుతమైన సమయంలోని భాగమే. ఎదుగుదల అద్భుతంగా నమ్మశక్యం కానంతగా ఉంది. మన దేశంలో ఇప్పుడు అంతగా లేదు, కానీ వేరే కొన్ని దేశాలలో ఉంది. సంఘము పెద్ద సంఖ్యలో ఎక్స్ప్లోడ్ అయింది. ప్రపంచంలో అతిపెద్ద చర్చిలు ఇప్పుడు అమెరికన్ చర్చిలు కావు. లాటిన్ అమెరికా చర్చిలు ఉన్నాయి, ఇండోనేషియన్ చర్చిలు ఉన్నాయి. అంటే చర్చి ఎదగడం లేదని చెప్తున్నారా మీరు? చూడండి, అది మీ ఊహకు మించి విస్తరిస్తుందని చెప్పగలను. బైబిల్ ఏం చెప్తుందో మీకు తెలుసా? ఏమనంటే భవిష్యత్తులో ఒకరోజు వస్తుందని. అప్పుడు సముద్రము జలముతో నిండియున్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండియుండును. అక్కడికే ఈ వృక్షం వెళ్తుంది. ఇక్కడ యేసు మనకి చెప్తున్నది ఇది: చిన్న విషయముల దినములను అలక్ష్యము చేయకండి. సంఘము మొదలైన దినములను. దీని నుంచి ఏం రాబోతోంది? ఎప్పుడైనా ఇది ఎక్కడికి వెళ్తుంది? ఆ ఆవగింజ నుంచి వృక్షము వచ్చినది. ఇప్పుడు దీని చివరిలో ఎంతో ఆసక్తికరమైనదేదో ఉంది. ఒకలా అది చిత్రంలోనికి వాస్తవాన్ని తీసుకుని వస్తుంది. అది ఏమిటంటే, వచనం చెప్తోంది, సంఘము పూర్ణంగా ఎదిగినప్పుడు, వృక్షముగా ఎదిగినప్పుడు ఆకాశ పక్షులు దాని నీడలో నివసింపగలవు. బైబిల్ ఏం చెప్తుందంటే, వృక్షము పూర్ణంగా ఎదిగినప్పుడు ఆకాశ పక్షులు దాని నీడలో నివసింపగలవు అని. కనుక పక్షులంటే ఎవరు? కొంతమంది వాళ్ళు అన్యులు అనుకుంటారు, అది కాదు. కొంతమంది రక్షింపబడని వారు ఎవరైతే చర్చికి వస్తారో వారు అంటారు. చూడండి, అది దానిలోని భాగం కావచ్చును. కొంతమంది అన్న కొన్ని సంప్రదాయాలు వచ్చి సంఘంలో నివసిస్తాయి అంటారు. వాళ్ళు ఎవరన్నది మీరు తెలుసుకోవాలంటే వెనక్కి వెళ్లి కాంటెక్స్ట్లో చూడాలి. ఇంతకుముందు మనం పక్షుల్ని చూడలేదా? గుర్తుందా? బైబిల్ చెప్తోంది, యేసు విత్తనాన్ని విత్తుతున్నప్పుడు కొన్ని త్రోవ పక్కనే పడెను. వెంటనే పక్షులు వచ్చి వాటిని తినివేసెను కనుక అవి మొలకెత్తలేదు. తర్వాత 4వ అధ్యాయం 15వ వచనం చెప్తోంది ఏమనంటే, ఆ పక్షులు సాతానుకు ప్రతినిధులు, అవి వచ్చి వారి హృదయంలో విత్తబడిన వాక్యమును ఎత్తుకుని పోతాయి అని.
కనుక 14 మరియు 15వ వచనం 4వ అధ్యాయంలోని పక్షులు సాతాను అయితే, ఒకవేళ చెట్టు మీద ఉన్న పక్షులు అలాంటివే కదా, ఇవి ఎందుకు అలా కావు? బైబిల్ చెప్తోంది, అది మొలిచి పూర్తిగా ఎదిగినప్పుడు పక్షులు వచ్చి దాని మీద నివసిస్తాయి అని. మీలో ఎంతమందికి తెలుసు చర్చి ఎదిగినప్పుడు సాతాను సంతోషించడు అని? సాతానుకు వృక్షం ఎదగడం అనేది బాగా తెలుసు. అతడు వచ్చి కొమ్మల మీద వేళ్లాడడంలో అతనికే సమస్య ఉండదు, మనం అలో చేస్తే గనక. మీరు కొంచెం గమనించండి, దేవుడు ఎప్పుడైనా సరే చర్చిలో గొప్ప కార్యం చేస్తే అతడు వీలైతే నిరుత్సాహాన్ని తీసుకుని రావడానికి వస్తాడు. ఒక కపుల్గా మన సొంత జీవితాల్లో కూడా అది ఒకలా ఆసక్తికరమైన విషయం. డానాకు నాకు ఒకలా ఈ చిన్న విషయం ఉంటుంది. ఏంటంటే, దేవుడు ఏదైనా గొప్పగా చేస్తే ఒకరినొకరు చూసుకుని ఇలా అంటాం, ఓకే, పక్షులు వచ్చేశాయి, పక్షులు వచ్చేశాయి. మీరు తెలుసుకోవాలి, దేవుడు మీ జీవితంలో ఏదైనా చేస్తే శత్రువుకి అది తెలియకుండా ఉండదు. పక్షులు కనిపిస్తాయి. అయితే మనందరం ఒక ఒప్పందం చేసుకుందాం, చర్చిని పక్షుల బారి నుండి తప్పించుదామని. ఆమెన్. మన హృదయాల్లో మనం తీర్మానించుకుందాం ఏమనంటే, దేవుడిక్కడ కార్యం చేస్తున్నప్పుడు మనం దేవుని కార్యాన్ని శత్రువు నుంచి కాపాడదాము అని తీర్మానించుకుందాం. అతడు అసమ్మతిని, మోసాన్ని మరియు తప్పైన సిద్ధాంతాన్ని విత్తడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే అతడు చెట్టు యొక్క ఎదుగుదలను చూచినప్పుడు దేవుడే కార్యం చేస్తున్నాడు అని. కేవలం దేవుడే ఒక ఆవగింజను తీసుకుని దాని నుంచి గొప్పగా దేన్నైనా ఎదిగేలా చేయగలడు. అయితే ఆయన అది మీ జీవితంలో చేశాడని తెలియదా? చేయలేదా? నా జీవితంలో చేశాడు ఆయన. ఒక రోజున మేమిలా అన్న చిన్న ఆవగింజ నుంచి మనం ప్రార్థించాల్సిందేంటంటే, ప్రభువా క్రీస్తు యేసు నా హృదయంలోకి వచ్చి నా రక్షకుడిగా ఉండు. విత్తనం విత్తబడింది. అది ఒక క్రైస్తవ కుటుంబముగాను మరియు క్రైస్తవ పిల్లలుగాను, మాలో కొంతమందికి క్రిస్టియన్ గ్రాండ్ చిల్డ్రన్గాను ఎదిగి బయటకు చేరుకుంది. చర్చిలో మాకు తెలిసిన వారి వద్దకు, ప్రభువును ఘనపరిచే వారి వద్దకు ఆ చిన్న అల్పమైన క్షణం నుంచి మేం ప్రభువైన యేసుక్రీస్తుకు అవును అని చెప్పినప్పుడు. జీవితమలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు. ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే. ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవితమలుపు కార్యక్రమంలో.